హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ Haripriya. Welcome to our channel Harakka Vantillu. బయట అన్ని స్వీట్ షాపుల్లో చాలా చాలా కల్తీలండి. మన ఇంట్లో మనం అన్ని రకాల స్వీట్లు చాలా ఈజీగా కొంచెం ఓపికతో ఉంటే చేసేసుకోవచ్చు. అవి ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు ఒక స్వీట్ ఐటెం నేను చూపిస్తాను. కలాకండ్ స్వీట్ షాపుల్లో చేస్తూ ఉంటారు కదా, దానికి ధీటుగా ఉండేలాగా మనం తయారు చేసుకుందాం. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. స్వీట్ షాపుల్లో పాలు తీసుకొని చిక్కడి పాలు అవి కాగబెట్టి చేస్తారనుకుంటున్నారా? కాదండి. చూడండి, పాల పౌడర్. ఇది పాల పౌడరు నేను 1.5 కప్పు తీసుకున్నాను. మీరు ఏదైతే కప్పు తీసుకుంటున్నారో ఆ కప్పుతో అరకప్పు పంచదార తీసుకోవాలి, అరకప్పు వాటర్ తీసుకోవాలి, కొద్దిగా నిమ్మరసము, కొద్దిగా నెయ్యండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. ముందుగా ఒక మందపాటి బాండి తీసుకుందామండి. చూడండి, చక్కగా అడుగు మందం ఉన్న బాండి తీసుకుంటే ఏంటంటే అడుగు అంటకుండా చక్కగా నీట్గా వస్తుంది. తీసుకున్న తర్వాత దీన్ని ఒకసారి కడిగి కొంచెం వాటర్ ఉండేలాగా ఉంచుకోండి, ఎందుకంటే అడుగున అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఈ పాల పౌడర్ అనేది వేసేసుకుందాం. ఈ పాల పౌడర్ తీసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుందాం. స్టవ్ చక్కగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఈ స్టవ్ సిమ్లో పెట్టుకొనే చేసుకుందామండి కొద్దిసేపు. ఇప్పుడు దీంట్లో 1.5 కప్పు వేసుకున్నాం కదా, 3/4 కప్పు మనం వాటర్ యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఇది చక్కగా ఉండలు లేకుండా ఫాస్ట్గా తిప్పేసుకుందామండి. మనకి పాలన్నీ చక్కగా ఈ వాటర్, ఈ పాల పౌడర్ అంతా ఈ నీళ్ళల్లో కరిగి ఉండలు లేకుండా కరిగేదాకా స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, హైలో పెట్టకూడదు, ఎందుకంటే తొందరగా అడుగంటిపోతుంది. చూడండి, చక్కగా ఉండలు లేకుండా అంతా కరిగిపోయింది. ఇప్పుడు ఈ కొద్ది వాటర్ కూడా పోసేసుకుందాం. అంతా కలిపేసుకొని బాగా కలుపుకుందామండి. తిప్పుకుంటూ ఉండాలండి, అడుగంటకుండా ఉంటుంది చక్కగా. అడుగంటిందంటే కలర్ మారిపోతుందండి. చక్కగా అంచులు కంటుకున్నది కూడా లాగేసుకోవాలి. చూడండి, కొద్దిగా చిక్కబడుతుంది. ఇప్పుడు ఈ ప్రాసెస్లో మనం దీంట్లో కొద్దిగా నిమ్మరసం వేసుకుందామండి. చూడండి, అడుగు కలుపుకుంటూనే ఉండాలండి. చూడండి, చక్కగా దగ్గరకు వచ్చేసింది, అంతా చిక్కబడిపోతుంది. ఇప్పుడు ఒక అరకప్పు పంచదార వేసేసుకుందాం. ఇదంతా చక్కగా కరిగేలాగా కలిపేసుకోండి. చూడండి, చక్కగా అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలండి. ఈ వాటర్ అన్నీ ఇంకిపోవాలండి కొద్దిగా. ఈ వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత కొద్దిగా చేతికి తీసుకుంటే ఉండకట్టేలాగా వస్తే సరిపోతుంది. చూడండి, చక్కగా అడుగు పట్టకుండా ఇలాగే తిప్పేసుకుంటూ ఉండాలండి. మనం ఏ స్వీట్స్ అయినా చక్కగా ఇంట్లో చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మన హెల్త్కి కూడా మంచిదండి. స్వీట్ షాపులు వాడు ఏం వాడుతున్నారో తెలియదు, ఏం ఆయిల్ వాడతారో తెలియదు. మనం చక్కగా తయారు చేసుకోవచ్చు అన్నీ ఈజీగా. చూడండి, చక్కగా అంతా దగ్గరికి వచ్చేసింది. ఈ వాటర్ అంతా ఇంకొద్దిగా ఉన్నదండి. మీకు మెత్తగా తినాలనిపిస్తే ఇది తీసేసుకొని ప్లేట్లో వేసేసుకోవచ్చు. ఇది కొద్దిగా 2 నిమిషాలు పడుతుందండి. ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఈలోపు నెయ్యి రాసేసుకుందామండి. చక్కగా అంచులకి రాసుకున్నామంటే ఈజీగా వచ్చేస్తుంది. ట్రేలో వేసుకోవచ్చండి. ఇట్లా బౌల్లో వీటిలో ఒక డబ్బాలో, స్టీల్ డబ్బాలో వేసుకోవటం వల్ల యూజ్ ఏంటంటే, మనకి స్వీట్ షాపుల్లో మధ్యలో బ్రౌన్గా వచ్చి పైన కింద తెల్లగా వస్తుంది కదా, అట్లా ఈ వేడికి అనేది మధ్యలో బాగా వేగి చక్కగా కలర్ మారుతుంది అనమాట. అందుకని చెప్పనని ఇట్లాంటి వాటిల్లో వేసుకుంటాము మనం. నెయ్యి దీంట్లో కూడా కొద్దిగా వేసుకుందామండి. ఇప్పుడు అంతా ఇంకొకసారి తిప్పేసుకుందాం. మనం చేతికి కొంచెం ఇలా తీసుకుంటే చూడండి ఇట్లా ఉండలాగా వస్తుంది. ఆపేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. స్టవ్ ఆపేసి ఈ బౌల్లోకి తీసుకుందామండి. అయిపోయిందండి. చూడండి, నేను ఈ బౌల్లో వేసేసుకున్నాను. వేసి మూత పెట్టేశానండి. ఒక 5 నిమిషాలు దీన్ని ఇట్లా చల్లారనిద్దాము. దీంట్లో వేసుకోవటం వల్ల చెప్పాను కదా ఇందాక, ఈ మధ్యలో అనేది ఏంటంటే పైన కింద తెల్లగా ఉంటుంది, మధ్యలో బాగా ఈ వేడికి వేగి చక్కగా రెడ్ కలర్లో స్వీట్ షాపుల్లో వచ్చినలాగా వస్తుందండి. దీన్ని చల్లారనిద్దాం ముందుగా.
తర్వాత ఎలా వచ్చిందో చూద్దాం. చూడండి, నేను దీన్ని ఈ కేక్ ట్రేలోకి మార్చేసుకున్నాను. ఇది ఇంకా బాగా చల్లారాలండి. మినిమం 3 గంటలు పడుతుంది చల్లారటానికి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా మా ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.